జరిగిన రిక్రూట్మెంట్లో అయితే న్యూ పెన్షన్ స్కీమే ఆల్రెడీ అమల్లో జరిగింది కాబట్టి వాళ్ళు అందులో నోటిఫై అయ్యారు. అయితే మీరు నోటిఫికేషన్లో లేని విధానాన్ని మీకు అమలు చేయడం తప్పు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ జరిగిన ఉద్యమాలకి అనుగుణంగా సెంట్రల్ గవర్నమెంట్ సర్క్యులర్ నెంబర్ యాభై ఏడు రిలీజ్ చేసింది. ఇప్పటికీ పదహారు రాష్ట్రాలు ఆ సర్క్యులర్ని అమలు చేస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్లు కానివ్వండి, రైల్వే రైల్వేలో ఉన్న రైల్వే అధికారులు, సెంట్రల్ గవర్నమెంట్ అధికారులకు కానివ్వండి, తపాలా శాఖ పోస్టల్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, అన్నింటిలోనూ కూడా ఫిఫ్టీ సెవెన్కి అనుగుణంగా ఎవరైతే రెండు వేల నాలుగులో మీరు రెగ్యులర్ అయ్యారో లేకపోతే అపాయింట్ అయ్యారో రెండు వేల మూడులో నోటిఫై అయిన పోస్టులు అందరికీ కూడా యాభై ఏడుకు అనుగుణంగా అందరినీ కూడా ఓపీఎస్లోకి మార్పు చేయడం జరిగింది. కేవలం స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినటువంటి మనం మాత్రమే మిగిలి ఉన్నాం. ఉపాధ్యాయులు చూసినట్లయితే ఆరు వేల ఐదు వందల మంది ఉపాధ్యాయులు మనం ఉన్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇతర డిపార్ట్మెంట్లు అన్నింటిలో కలిపి సుమారు మూడు వేల రెండు వందల మంది ఉన్నారని చెప్పి అంచనా. అంటే వాళ్ళు వీళ్ళు కలిపి తొమ్మిది వేల ఏడు వందల మంది వరకు మనం ఓపీఎస్లోకి రావాల్సిన అర్హత కలిగి సిపిఎస్లో ఉండి కొనసాగుతున్నటువంటి వ్యక్తులు మనం. అయితే ఈ ఓపీఎస్లో రావడానికి అడ్డంకి అయితే ఏమీ లేదు, ప్రభుత్వం యొక్క నిర్ణయం తప్ప ఇందులో ఏమీ ఆలోచించదగ్గ విషయాలు ఏమీ లేవు. కానీ గత ప్రభుత్వ హయాంలోనే మేము జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లు ఏడు మీటింగ్లు అటెండ్ అయ్యాం. మొట్టమొదటి మీటింగ్లో ఫినాన్షియల్ ఇష్యూస్, బర్డెన్స్ గురించి మాట్లాడినప్పుడు ఆ బర్డెన్స్ అన్ని దక్క పక్కన పెట్టండి, ఓపీఎస్ అమలు చేయడంలో మీ యొక్క పాత్ర ఏంటి, మీ యొక్క విధానం ఏంటి చెప్పండి అన్నప్పుడు మేము దాన్ని కమిటీ వేసామని చెప్పి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు గ్రూప్ ఆఫ్ మినిస్టర్లో ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు, అట్లా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మన ఫైనాన్స్ సెక్రటరీ అప్పుడు అప్పుడు మాజీ ఫైనాన్స్ సెక్రటరీ బుగ్గన రాజేంద్రనాథ్ గారు, వీళ్ళందరూ కలిపి కూర్చున్న కూర్చున్నాం మేమందరం. అప్పుడు జరిగినటువంటి టాక్స్లో ఈ ఓపీఎస్ అమలు చేయడం మీద మేము ఏంటి అనేది ఆలోచిస్తాము, మెరుగైన విధానం ఆలోచిస్తాం అంటూనే అప్పుడు రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళ సంగతి ఏంటన్నప్పుడు కాసేపు ఐదు నిమిషాలు టైం ఉండని చెప్పి మరలా వాళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడుకోవడం జరిగింది. ఆ రోజు వచ్చి ఈ వీళ్ళ వరకు కూడా న్యాయం చేయడానికి అవకాశం ఉంది, వీళ్ళకి ఇమీడియట్గా మేము ఆలోచన చేస్తున్నామని చెప్పి మొట్టమొదటి మీటింగ్లో చెప్పారు. అయితే మేము కూడా ఏం చేసామంటే స్టెప్ బై స్టెప్ ఫస్ట్ స్టెప్లో రెండు వేల మూడు వాళ్ళకి ఓపీఎస్ సాధిస్తే నెక్స్ట్ ఉన్న బ్యాచ్ల్లో సిపిఎస్ వాళ్ళ గురించి కూడా మాట్లాడొచ్చు, వన్ బై వన్ మనం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పి ఆ రోజు మేము భావించాం. కానీ ప్రభుత్వం నిర్ణయం ఏం చేశారంటే సెకండ్ మీటింగ్ వచ్చేటప్పటికి ఇదే విధానాన్ని కొనసాగించారు. అంటే అప్పుడు జీపీఎస్ అనే దానికి మాకు లెక్కలు కట్టి సిపిఎస్లో ఉంటే ఎంత అవుతుంది, మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంటే వస్తుంది, మేము తీసుకొచ్చే విధానం వల్ల మేము థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మేము ఇవ్వగలుగుతాం, గత ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ పెంచాం కదా టెన్ పర్సెంట్, దీని మీద ఆలోచన చేయండి అని చెప్పి మన అందరం డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు ఆ రోజు. దానికి మేము ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోగా దీని మరలా రెండు వేల మూడు డిఎస్సీ కానీ చేస్తానన్నారు కదా, దీని మీద ఈ మీటింగ్లో నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము బలంగా అడిగాం ఆ రోజు. అడిగితే దీని మీద నెక్స్ట్ మీటింగ్లో నిర్ణయం తీసేసుకుందాం అన్నారు. అంటే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ ప్రతి మూడు నెలలకి ఒకసారి జరుగుతుంది. సరే ఇంకొక మూడు నెలలు వెయిట్ చేయడం తప్పులేదు అని చెప్పి మనం ఆ మూడు నెలలు కూడా వెయిట్ చేసాం.
మూడో మీటింగ్ వచ్చేటప్పటికి ఏం చేశారంటే మొత్తం మేము పెట్టే విధానంలో మెరుగైన విధానం జీపీఎస్ మాత్రమే, అందరూ ఇందులోకి వచ్చేయటమే, వేరే పరిష్కారం ఏం లేదు, దీనికి వేరే ప్రత్యామ్నాయం ఏం లేదు.
రెండు వేల మూడు.
మొత్తం రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళు కానివ్వండి, కొత్తగా ఉన్నటువంటి తర్వాత డిఎస్సి వాళ్ళు కానీ, ఏ ఎంప్లాయీస్ అయినా సరే మొత్తం జీపీఎస్లోకి రావాల్సిందే తప్ప దీన్ని వేరే ప్రత్యామ్నాయం మేము చూపించబోమని చెప్పి కరాఖండిగా మొండిగా చెప్పారు. అప్పటి నుండి మాత్రమే మనం దీని విషయంలో ఓపీఎస్ సాధించడం తప్ప వేరే ఉద్దేశం మాకు లేదు. మీరు పదే పదే జీపీఎస్ అని మీటింగ్లు పెడితే మేము రామని చెప్పి అందరూ తెగేసి చెప్పి మేము బయటకు వచ్చేసాం.